అందరికీ నమస్తే అండి. సడన్గా మా journalist ఎందుకో ప్లేట్ మార్చేసాడు, సడన్గా ప్లేట్ తిప్పేసాడు, ఎందుకో అర్థం కావట్లా. నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి జగనే వస్తాడు, జగనే ఇది, జగనే తోపు అన్న వ్యక్తి సడన్గా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి భజన చేయడం మొదలుపెట్టాడు. భజన అని చెప్పేసాను అన్న, కానీ ఉదాహరణ చెప్తున్నా. ఒకసారి మా journalist ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తా వినండి. ఒక నిమిషం ఉన్నట్టుంది ఈ వీడియో అనుకుంటా. నేను వైసీపీ కార్యకర్తలు అందరూ తిడుతున్నారు అనమాట, బాగా మామూలుగా తిట్టట్లా. అంటే పాపం నిన్న మొన్నటి దాకా వాళ్ళకు అనుకూలంగా వాళ్ళ తరపున మాట్లాడినా సరే నీకు నీ పైన ఆ మాత్రం జాలి కూడా చూపించట్లే వాళ్ళు. ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకోవాలి. సరే, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు ఒక అందుకు సంతోషమే, నువ్వు చెప్పిన మాటలు సంతోషమే, మేము కాదన్నట్లే. కానీ ఒకసారి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారో, వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడుతున్నారని నువ్వు కూడా ఆలోచించుకుంటే బాగుంటుంది. కానీ పెద్దగా ఏం చెప్పేది ఉండదు, నేను నీ గురించి అందరికీ తెలిసిందే. journalist sai అనే వ్యక్తికి ఎలాంటి వ్యక్తి అనేది అందరికీ తెలిసిందే. ఏ ఎండగా గొడుగు, వైసీపీ అధికారంలో ఉంటే వైసీపీకి, తెలుగుదేశం రాబోతుంది కాబట్టి తెలుగుదేశానికి, మనకు ఫాలోవర్స్ కావాలి, రీచ్ కావాలంటే జనసేన. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మెజారిటీ తెలుగుదేశానికి అనుకూలంగానే మాట్లాడు. లాస్ట్ ఎన్నికల టైంలో ప్లేట్ మార్చి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాట్లాడు, భజన చేసేవాళ్ళే. కానీ అది వేరే విషయం. కానీ బతికి నేర్చినాడు అబ్బా నువ్వు, నిన్ను చూసి నేర్చుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు అదే ముచ్చటేస్తూ ఉంటుంది. బతికి నేర్చినోట్రా, లేకపోతే ఈ స్థాయికి రావు కదా నువ్వు. ఏ అండకా గొడుగు పడతాడో నువ్వు పైకి మాత్రం న్యూట్రల్ ముసుగు అంతే. మేము అందుకే అంటాం న్యూట్రల్ ముసుగు అనేది వద్దు సాయి, జనాలు కష్టంలే. ఇవాళ రేపు న్యూట్రల్ ముసుగులో ఉన్న న్యూట్రల్ జర్నలిస్ట్ అనే వాళ్ళు కష్టం దొరకరు. మనం దాని గురించి మాట్లాడుకోవడం కూడా మన పిచ్చతనమే. ఎవరి స్వలాభాలు వాడికే ఉంటాయి. అధికారంలో ఉన్నన్ని రోజులు రాష్ట్ర సమస్యల గురించి ఏ రోజు మాట్లాడాలను. కొన్ని కొన్ని సందర్భాల్లో ఏదో 100కు 100 మంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పురా అన్నప్పుడు ఆ 100 మందితో పాటు నువ్వు కూడా 101 మంది ఒక వ్యక్తిగా దాన్ని ఖండించేవు తప్పితే, ఒక విషయాన్ని తీసుకొని నువ్వే రోజు కూడా సమగ్ర విశ్లేషణ కానీ లోతైన విశ్లేషణ కానీ చేసి ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేయలే. నీ నుంచి మేము ఎప్పుడు చూడలేదు అది. ఉదాహరణకి వైసీపీ నాయకులందరూ అమరావతి మీద విషం చమ్ముతూ ఉంటే, అమరావతి భ్రమరావతి అని చెప్పేసి విషం కక్కుతూ ఉంటే, వాళ్ళకు వంతపాడి వాళ్ళతో పాటు నువ్వు కూడా అమరావతి కాదు భ్రమరావతి, అక్కడ డెవలప్మెంట్ ఎలా అవుద్ది, ఎప్పుడో 30 ఏళ్ళ అంటే ఇప్పుడు మొదలు పెడితే 30 ఏళ్ళకి డెవలప్మెంట్ అవుద్ది, ఆ లోపు ఎవడుంటాడో ఎవడు పోతాడో, ఇలాంటి మాటలు మాట్లాడిన వ్యక్తి నువ్వు. మేమేం మర్చిపోలే ఆ మాటలన్నీ కూడా.
అభివృద్ధి విషయంలో తెలుగుదేశం పార్టీలో నాయకులు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే దానికి కౌంటర్గా నువ్వు మాట్లాడిన మాటలు అన్నమాట. నేను అప్పుడు కూడా ఒక వీడియో చేశాను నీ పైన. అలాగే తెలంగాణ కానీ, అప్పుడు హైదరాబాదు, లేదంటే చెన్నై కానీ, బెంగళూరు కానీ, ముంబై కానీ, ఇలా అభివృద్ధి చెందిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో 30 ఏళ్ళ తర్వాత కాదు ఇప్పుడు మొదలు పెడితే అప్పటికి వచ్చేది, అప్పటికి అభివృద్ధి చెందేది, ఇప్పటి నుంచి ఎందుకులే అని చెప్పని అనుకుంటే ఆ రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందేవి కాదు సాయి. మరి నువ్వు ఇంత లేఖితనంతో జర్నలిస్ట్ ఎలా అయిపోయావు మాకు అర్థం కావట్లేదని చెప్పేసి మేము ఆ రోజు కూడా చెప్పాం. నేను ఆ రోజు మాట్లాడి ఈ రోజు అదే మాట మేము మాట్లాడతా. నువ్వేదో తెలుగుదేశం పొగిడేవనో లేదంటే అనుకూలంగా మాట్లాడవనో మళ్ళీ నీకు భజన చేస్తామని చెప్పేసి అనుకోమాక. నీ పైన అది ఎప్పుడూ ఉంటుంది మాకు. సగం నాశనం చేసిన వ్యక్తులు అంటే ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు అన్నమాట. దానికి నువ్వు కూడా సహాయపడ్డావు. అభివృద్ధి ఎవడికి కావాలి, పప్పు బెల్లా ఇచ్చేస్తున్నాడు కదా ప్రస్తుతానికి, ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే సరిపోద్ది, మనకు కావాల్సింది కూడా అదే కదా అని. నేను ఆ రోజే ఇంకో వీడియో ఆ వీడియోలో చెప్పా, ఇప్పుడు పిల్లల్ని చదివించుకుంటాం, ఏమో మనం ఉంటామో ఉండమో ఆ టయానికి, వాడు చదివించుకోవడం దేనికని చెప్పేసి అలా వదిలేసావు అనుకో, ఏమంటారు నిన్ను? ఇప్పుడు మాట్లాడితే ఎవడు మన భవిష్యత్తు అనం కదా, పిల్లల భవిష్యత్తు అనే కదా అంటాం. ఇప్పుడు పెళ్ళి అవ్వక ముందు వరకు ఒక స్థాయిలో ఉంటుంది, పెళ్ళి పిల్లలు ఉన్న తర్వాత పిల్లలే జీవితం, ఇంకా అందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళ భవిష్యత్తు గురించి ఎవరు చేసినా సరే, సంపాదించేదైనా చదివించేదైనా ఇంకోటైనా ఇంకోటైనా. journalist sai గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారని చెప్పేసి నేను గతంలో మాట్లాడిన మాటలైతే మర్చిపోం. ఖచ్చితంగా వాటికి సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చిద్దేమో సాయి, రాదులే ఎందుకు వచ్చిద్దిలే కానీ నేను చెప్తున్నా, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం మాని. ఇప్పుడు రేపు మళ్ళీ అభివృద్ధి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కదా, అది ఎందుకు కట్టలేదు ఇది ఎందుకు కట్టలేదు అనే మాటలు మాట్లాడమాకు, అది నీకు మంచిది కాదు. ఈ 5 ఏళ్ల కాలం పాటు ఎలాగైతే జగన్మోహన్ రెడ్డికి బాకాలు ఊదుకుంటా భజన చేసుకుంటా మన పైన ఎలాంటి రిమార్కు అంటే ఉంచుకోకుండా టార్గెట్ అవ్వకుండా, జనరల్గా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవడు మాట్లాడినా వాడు టార్గెట్ అయిపోతాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఎలాగైతే సేఫ్గా భజన చేసుకుంటా వచ్చావో ఇక్కడి నుంచి కూడా నువ్వు అలాగే సేఫ్గా. ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడకూడదబ్బా. మాట్లాడే అర్హత మాకు ఉంది, హక్కు ఉంది, బొక్క ఉందని చెప్పి మాట్లాడితే పగిలిపోద్ది ఒక్కొక్కడికి. నీకనే కాదు ఇంకా చాలామంది ఉన్నారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. అప్పుడు నిన్న మొదలెట్టాడు మాకు మా వీడు ఎవరో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు నిన్న మొదలెట్టేశాడు. అప్పుడే నిన్న అప్పుడే మొదలు పెట్టేశాడు. మామూలు భజన కాదు, అబ్బో విని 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 చిరాకు వచ్చింది. అయ్యి ఎందుకు వచ్చిందిలే, ఎందుకు వచ్చి మాటలు మాట్లాడతారు ఇవన్నీ కూడా అలాగే మాట్లాడతారులే, ఇంకా దగ్గరకు వచ్చింది కదా ప్రభుత్వం మారిపోతుందని చెప్పేసి అని అర్థమైపోయింది. ఈ 5 ఏళ్ల కాలం పాటు గుర్తుకు రాని వ్యక్తికి నేను సడన్గా అన్నీ గుర్తుకొచ్చేసినాయి, రాష్ట్ర సమస్యలు, పోలవరం, అది ఇది మొదలెట్టేశాడంటే ప్రెస్ మీట్ పెట్టాలా, 40-50 నిమిషాలు మాట్లాడేయాలా.
ఎందుకు ఊరికే మనం గతంలో మాట్లాడలేకపోయాము, మన వల్ల కాలేదు, మనకు చేత కాలేదు, ఇప్పుడు గుడ్లు తెచ్చుకునే ఏం ఉపయోగం? నువ్వు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ప్రశ్నించి తెలుగుదేశం హయాంలోని కూడా ప్రశ్నిస్తే దానికి ఒక అందం ఉంటుంది. మీరా ఏ అనక గొడుగు పడితే చాలా దరిద్రంగా ఉంటుంది.